ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఫైజాబాద్లో అయోధ్య రామ మందిర గుడి కడితే అక్కడనే భారతీయ జనతా పార్టీకి భారీ ఎదురు దెబ్బ పడింది.
భారతదేశ వ్యాప్తంగా మనం చూసుకుంటే ఇప్పుడు నార్త్ ఇండియాలోనే క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి. మధ్యప్రదేశ్ కానీ, ఉత్తరాఖండ్ కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, లేకపోతే జార్ఖండ్ కానీ, ఇలా క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి. అలాగే ఈస్ట్లో కూడా క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒరిస్సా, అలాగే నార్త్ ఈస్ట్లో అస్సాము, ఇలా చేసాం. అలాగే దక్షిణాది కూడా క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. అలాగే గణనీయంగా కర్ణాటకలో కూడా వచ్చాయి. అలాగే వెస్ట్లో కూడా ఉన్నాయి, ఇది గుజరాత్లో. సో అలాగే నాలుగు రాష్ట్రాలు ఎన్నికలు జరిగినాయి. నాలుగు రాష్ట్రాల్లో నాలుగు రాష్ట్రాలు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఒరిస్సా రాష్ట్రంలో ఆ ఒరిస్సా రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ ఫుల్ మెజారిటీతో ప్రభుత్వాన్ని భారతీయ జనతా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాబోతున్నారు. అరుణాచల్ ప్రదేశ్ వరుసగా మూడోసారి, సిక్కిం ఎన్డీఏ కూటమి, అలాగే ఆంధ్రప్రదేశ్. సో ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి ప్రజల ఆదరణ ఎక్కడా తగ్గలేదు. అయితే మీరన్నట్టు కొన్ని పాకెట్స్ లో కొంత ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్లో కొంత ప్రాంతీయంగా కొన్ని కొన్ని ఇబ్బందులైన అవి మేము సమీక్షించుకుంటున్నాం. ఏ రకంగా ఎలాగా గండిపడింది, ఏ రకంగా ఎక్కడ మనం తప్పుపడ్డాం, ఎక్కడ పొరపాట్లు చేశాం అనేది సమీక్షించుకుంటున్నాం. అది రమి ఇవాళ కూడా యోగి ఆదిత్యనాథ్ గారు వాళ్ళ యొక్క మంత్రిమండలితో కూర్చొని దాన్ని సమీక్షిస్తున్నారు. దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం కంపల్సరీగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో యూపీలోనే మాకు డెబ్బై రెండు డెబ్బై మూడు వచ్చాయి అవుట్ ఆఫ్ ఎయిటీ. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తగ్గాయి, అరవై నాలుగుకి వచ్చాం. ఇప్పుడు మరీ తగ్గిపోయింది, ఒక ముప్పై నలభై సీట్లు గండి అక్కడ పడిపోయింది.
అవును.
సో అది ఎందుకు జరిగింది అనే దాని మీద పూర్తిగా సమీక్షించుకోవాలి. అయితే మీరు అన్నట్టుండే అయోధ్య అయి మనకు ఎలాగైతే ఆ సికింద్రాబాద్ మీరు పార్లమెంట్ తీసుకుంటే ఒక ఆరేడు అసెంబ్లీలు కలిపి ఉంటాయి కదా, అలాగే ఆ అయోధ్య అది ఫరీదాబాద్ పార్లమెంట్ లో ఐదారు అసెంబ్లీలు కలిపి ఒక సెగ్మెంట్. దానిలో అయోధ్య అనేది ఒక సెగ్మెంట్, ఒక అసెంబ్లీ సెగ్మెంట్. ఆ అయోధ్య అసెంబ్లీ సెగ్మెంట్ లో అత్యధిక ఓట్లు మాకే వచ్చి భారతీయ జనతా పార్టీకి వచ్చి, బట్ రిమైనింగ్ సెగ్మెంట్స్ లో సమాజ్వాదీ పార్టీకి వెళ్ళాయి. సో ఆ రిమైనింగ్ సమాజ్వాదీ పార్టీకి వెళ్ళటం వల్ల ఓవరాల్ గా ఫరీదాబాద్ పార్లమెంట్ మేము కోల్పోవడం జరిగింది. అంతేకాని ఇప్పుడు ఎలా భ్రమ కల్పిస్తున్నారంటే అయోధ్య ఒక పార్లమెంట్ అన్నట్టుగా మొత్తం అదంతా కలిపేసి దాంట్లోనే మొత్తం ఓడిపోయి అన్నట్టుగా ప్రదక్షిణం సోషల్ మీడియా మా వ్యతిరేక వర్గాలు ప్రొజెక్ట్ చేస్తుంది. వాస్తవం ఇది.